యెహెజ్కేలు 11వ అధ్యాయము 19వ వచనం చూసుకుందాము. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలుగుజేసి వారి యందు నా నూతన ఆత్మ పుట్టింతును. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు మనకు రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇస్తాను అని అంటా ఉన్నాడు. ఎవరికైనా రాతి గుండె లిటరల్ గా ఉంటుందా? ఉండదు. మాంసపు గుండె ఉంటుంది. కానీ స్పందించినటువంటి గుండె, దేవుని యొక్క వాక్యమునకు అవసరతలో ఉన్నటువంటి దీనులను చూచినప్పుడు, నశించిపోతున్నటువంటి ఆత్మలను చూచినప్పుడు స్పందించినటువంటి గుండె మనకి ఉన్నదా? అట్లయితే అది కఠినమైనటువంటిదిగా రాతి గుండెగా ఉన్నది. అయితే అనుదినము దేవుని సన్నిధికి వచ్చి మనం హృదయమును ప్రోక్షణ చేసుకుంటామో వారి హృదయాన్ని దేవుడు తన స్వాధీనంలోనికి తీసుకొని ఆ రాతి గుండెను తీసివేసి ఆయన మాంసపు గుండెను అనుగ్రహిస్తాడు. అంతేకాదు కానీ దేవుని యొక్క వాక్యము గైకొనున్నట్లు నేను రాతి గుండెను తీసి మాంసపు గుండెనిచ్చేదను అన్నాడు. కొంతమందికి ఎన్నిసార్లు చెప్పినా కానీ వారు మారరు. ఇది చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పినా అలాగే చేస్తారు. అనగా అది రాతి గుండె, దేవుని వాక్యమునకును దేవుని యొక్క నడిపింపునకును లోబడనటువంటి గుండె. అంతేకాదు కానీ దేవుని యొక్క ఆత్మ లేకుండగా మన యొక్క హృదయము దేవుని చిత్తమునకు లోబడదు. మనది ఎదురాడు స్వభావము. ఇటు దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా వెళ్ళు మనస్సు నుంచి సులువుగా లోబడే హృదయము పరిశుద్ధాత్ముడు మాత్రమే మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము ఆయన ఎదుట మన హృదయంలో కుమ్మరించుకుందాం. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను అనుగ్రహిస్తానన్నాడు. దేవుని వాక్యమునకు లోబడగలిగినటువంటి హృదయము, దేవుని చిత్తము చేయగలిగినటువంటి హృదయము, అనేకుల కొరకు భారము కలిగి ప్రార్థించగలిగినటువంటి హృదయము దేవుడు మనకు అనుగ్రహించి ఆయన ఆత్మ చేత కొనసాగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అయ్యా, మాది రాతి గుండె, నీ మాటలకు, నీ నడిపింపుకు, నీ చిత్తమునకు నాయనా ఎదురు తిరిగడి గుండె. నాయనా, ఇట్టి కఠినమైన హృదయమును మార్చుము, సులువుగా లోబడి హృదయమును అనుగ్రహించుము తండ్రి. అట్టి విధముగా నీకు లోబడుట వలన కలుగు ప్రతి ఆశీర్వాదము మీరు మాకు దయచేయము. మా ప్రతి ఒక్కరిలోనూ నీ ఆత్మకార్యము జరిగించమని యేసు నామమును వేడి ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమెన్.